మీకోసం మంచి మాటలు మిత్రమా. నీలో బలహీనత లేనిదే ఏ సమస్య రాదు. నీలో ధైర్యం లేనిదే ఏ సమస్య పోదు. ఏడుపొచ్చినప్పుడు ఒంటరిగానే ఏడవాలి, నవ్వు వచ్చినప్పుడు నలుగురితో నవ్వాలి. ఎందుకంటే నలుగురిలో ఏడిస్తే నాటకం అంటారు, చులకన చేస్తారు. ఒక్కరే నవ్వితే పిచ్చి అంటారు. జీవితమే ఒక విచిత్రం. నిజం చెప్పడానికి ధైర్యం కావాలి, కానీ నిజాన్ని ఒప్పుకోవడానికి చాలా ధైర్యం ఉండాలి. నీ పిల్లల మీద నువ్వు ప్రేమను పెంచుకో, అంతేకాని పిచ్చిని పెంచుకోకు, వారికే లోకువైపోతావు. నువ్వు సంతోషంగా ఉండగలిగితే జీవితం చాలా అందంగా కనిపిస్తుంది. నీ వల్ల నిన్ను నమ్ముకున్న వాళ్ళు సంతోషంగా ఉంటే ఇంకా చాలా సంతోషంగా ఉంటుంది. నువ్వు ఎంత గొప్ప స్థానానికి చేరినా సరే ఎప్పుడూ విద్యార్థిగానే ఉండు. అది నువ్వున్న స్థాయి నుంచి ఇంకా ఇంకా పెంచుతూనే ఉంటుంది. రెచ్చగొట్టే వాళ్లకు, సిచ్చు పెట్టే వాళ్లకు ఎంత దూరంగా ఉంటే నీ జీవితానికి అంత మంచిది. నీ బాధను మర్చిపోవాలి అంటే ఏదో ఒక పనిలో తీరిక లేకుండా మునిగిపోవాలి. తనకెప్పుడూ కష్టాలు రాకూడదని కోరుకోవడం మనిషి లక్షణం. తనకు వచ్చిన కష్టాలు ఎవ్వరికీ రాకూడదు అని కోరుకోవడం మానవత్వం. జ్ఞానులు నిందలను పట్టించుకోకుండా చిన్న చిరునవ్వును సమాధానంగా విసిరి వెళ్ళిపోతూ ఉంటారు. జ్ఞానులు ఎదుటివారి మాట పూర్తిగా అర్థం చేసుకోకుండా అరుస్తూ ఉంటారు. వారి తప్పులను వారు తెలుసుకోకుండా ఎదుటివారి తప్పులను మాత్రం వేలెత్తి చూపుతూనే ఉంటారు. అలాంటి వాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళు సంతోషంగా ఉండలేరు, ఎదుటి వాళ్ళను సంతోషంగా ఉంచలేరు. మూర్ఖత్వాన్ని తగ్గించుకొని ఎదుటి వాళ్ళను బాగా అర్థం చేసుకోవడం వల్ల, కోపావేశాలను కంట్రోల్ చేసుకోవడం వల్ల మీరు సంతోషంగా ఉంటారు, మీతో ఉన్న వాళ్ళను సంతోషంగా ఉండేలా చూసుకోగలుగుతారు. మనసు సంతోషంగా ఉంటే తనువు ఆరోగ్యంగా ఉంటుంది. ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు పరిష్కారం కోసం వెతకండి, అంతేకాని మనశ్శాంతిని ప్రశాంతతను పోగొట్టుకోకండి. సంతోషమే సగం బలం. ఈ సత్యాన్ని గ్రహించండి. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.